VandeRamadutham. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, సర్వవ్యాపకుడు, సర్వభూతాత్మకుడు, సర్వదేవతా స్వరూపుడు, త్రిగుణాతీతుడు, భక్తవత్సలుడు, కలిదోషహరుడు అయిన భగవాన్ శ్రీ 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 Ramadutha స్వామి వారి దివ్య చరణ కమలములకు శతసహస్ర వినమ్ర నమస్కారములు సమర్పించుకుంటూ ఉన్నాను. మనం ధ్యాన ప్రక్రియకు వెళ్లే ముందు ప్రాణాయామ విశిష్టతను, ఇడా పింగళ సుషుమ్నా నాడుల ప్రాధాన్యతను గురించి మనం చెప్పుకున్నాం. ఈ వారం కుండలిని శక్తి గురించి, షట్చక్రాల గురించి ప్రస్తావించుకుందాం అనుకున్నాము. ఈ కుండలిని అనేది వెన్నెముక యొక్క మూలంలో గల మూలాధార చక్రంలో ఉంటుంది. ఇది ఒక పాములాగున 3.5 చుట్లు చుట్టుకుని ముఖము క్రింది వైపుకు ఉంచి నిద్రిస్తూ ఉంటుంది. ఇది ఒక ఆధ్యాత్మిక శక్తి. ఈ ఆధ్యాత్మిక ప్రగతి సాధించాలనుకునే సాధకులకు ఇది ఒక కీలకమైన శక్తి. ఏ సాధకుడైనా సమాధి స్థితి చేరుకోవాలి అంటే ఈ కుండలినీ శక్తిని నిద్ర లేపవలసిందే. ఈ కుండలినీ శక్తి మేల్కొననిదే సమాధి లాభం కలుగదు. ప్రాణాయామ సమయంలో కుంభకము వలన పుట్టేడి వేడి వలన కుండలినీ శక్తిని లేపి సుషుమ్న నాడి గుండా పైకి పోవులాగున చేస్తుంది. అందుకే ప్రాణాయామ సమయంలో శ్వాస నిశ్వాసలను లయబద్ధంగా, నియమబద్ధంగా తీసుకోవాలి. నీవు పీల్చు శ్వాస ప్రాణశక్తియే. ఇట్టి సాధనలో సాధకులకు అనేక విధములైన ఆటంకములు కలుగుతూ ఉంటాయి. అయినా ఇట్టి ఆటంకం వచ్చినప్పటికీ పట్టుదలతో, ఏకాగ్రతతో సాధన చేయడం వలన క్రమక్రమంగా కుండలిని శక్తి పైకి పై పైకి ప్రయాణించి ఒక్కొక్క చక్రమును దాటుకుంటూ ఆజ్ఞాచక్రమును కూడా దాటి చివరకు సహస్రార చక్రాన్ని చేరుతుంది. ఈ సహస్రార చక్రము సహస్ర దళములు కల పద్మము వలె ఉంటుంది. ఇది శివుడు అంటే పరమేశ్వర శక్తి. ఈ కుండలిని శక్తి సహస్రార శివుని చేరడమే శివశక్తుల ఐక్యత. అందువలన నిర్వికల్ప సమాధి లభించడమే కాక సాధకుడు అంతిమ మందు మోక్షమును కూడా పొందుతాడు. అంతేకాదు, సమస్త దైవీ సంపదలు ఈ సాధకులకు లభిస్తాయి. అయితే ఈ ప్రక్రియ సుదీర్ఘకాలం పడుతుంది. ఇది వెంటనే లభించదు. సుదీర్ఘకాలం అంటే కొన్ని సంవత్సరాలు, కొన్ని జన్మలు అయినా పట్టవచ్చు. అందువలన మోక్షము పొందదలచిన సాధకుడు ఈ ప్రాణాయామ ప్రక్రియలో గురువు ఉపదేశించిన మంత్రమును కానీ గురునామమును కానీ అనుసంధానము చేసి ప్రాణాయామము చేసినచో కొనసాగించినట్లయితే గురువు అనుగ్రహముతో శీఘ్రముగా కుండలిని శక్తిని సహస్రారం వరకు తీసుకుని పోగలుగుతాడు. ప్రాణాయామము చేసే ప్రతి సాధకుడు ఏకాగ్రతతో కూడిన మనస్సుతో ఎటువంటి వికారములు లేకుండా సాధన చేయాలి. ఎందుకంటే మూలాధార చక్రంలో నిద్రలేచి పైకి లేచిన బయలుదేరిన కుండలిని శక్తి మనం గనక ఏకాగ్రత తప్పినచో అది ఎంత పైకి వచ్చినప్పటికీ మరలా తిరిగి మూలాధార చక్రానికి పడిపోతుంది. ఈ కుండలిని శక్తిని మేల్కొల్పదలచిన వాడు వాంఛారాహిత్యంతో, వైరాగ్యంతో, వైరాగ్యాన్ని అభ్యసించి సాధన చేయవలసి ఉంటుంది. వాంఛారాహిత్యము, వైరాగ్యము అంటే మనశ్శుద్ధి ఉంచాలి. భగవాన్ శ్రీ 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 Ramadutha Swamy వారు తరచుగా చెప్తూ ఉంటారు, మీ మనస్సు శుద్ధిగా ఉంచుకోవాలి, శుద్ధిగా ఉంచుకోవాలి అని. అంటే మనస్సులో ఎటువంటి కోరికలు లేకుండా శుద్ధిగా ఉంచుకోవాలి ఈ ఈ కుండలిని శక్తిని మేల్కొల్పదలిచిన వాడు. కుండలిని శక్తి సన్నని దారము వలె ఉండి దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటుంది. అది మేల్కొనినప్పుడు కర్రతో పామును కొట్టినచో ఏ విధంగా రివ్వున బొసకొట్టునో అదేవిధంగా బొస కొడుతూ లేచి సుషుమ్నా నాడి లోపల గల చిత్రాణి నాడిలో ప్రవేశిస్తుంది. అక్కడ నుండి అది ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ పైకి పై పైకి పోతూ ఉంటుంది. ఒక్కొక్క చక్రాన్ని దాటుతూ ఉంటుంది. ఒక్కొక్క చక్రాన్ని దాటినప్పుడు మన సాధకులకు అనేకమైన సిద్ధశక్తులు అవాంఛితముగా లభిస్తాయి. ఈ సిద్ధశక్తులు కోరకుండగానే లభిస్తాయి అన్నమాట అతనికి. ఇప్పుడు మనం ఈ షట్చక్రాల గురించి చూద్దాం. ఈ షట్చక్రాలు అంటే ఏమిటి? కుండలిని శక్తి ఒక్కొక్క చక్రం దాటుకుంటూ పోతుంది కదా, ఆ షట్చక్రాలు ఏమిటో చూద్దాం. ఈ చక్రాలు ఆధ్యాత్మిక శక్తి కేంద్రాలు. ఇవి మన లింగ శరీరమందు ఉన్నప్పటికీ కూడాను స్థూల శరీరముతో సంబంధం కలిగి ఉంటాయి. వీటిని మనం మన మామూలు కళ్ళతో చూడలేము.
వీటిని దివ్య దృష్టితోనో యోగ దృష్టితోనో మాత్రమే చూడగలుగుతాము, చూడ వీలవుతుంది. అంటే మనలాంటి వాళ్ళని చూడలేం. విశ్వగురు భగవాన్ శ్రీ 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 Ramadutha స్వామి వారి లాంటి దైవీ సంపన్నులే వాటిని చూడగలుగుతారు. ఈ చక్రంలో ప్రధానమైన చక్రాలు 6. అవి ఏమిటంటే మూలాధార చక్రము ఒకటి, ఇది గుదము వద్ద 4 దళములతో ఉంటుంది. ఇది కుండలిని శక్తి ఇక్కడే నిద్రిస్తూ ఉంటుంది అన్నమాట. ఇది మల విసర్జన స్థానం. రెండవది స్వాధిష్టాన చక్రము, ఇది జననేంద్రియాల వద్ద ఉంటుంది. ఇది 6 దళములతో ఉంటుంది. మూడవది మణిపూరక చక్రము, ఇది బొడ్డు వద్ద ఉంటుంది, 10 దళములతో ఉంటుంది. నాలుగవది అనాహిత చక్రము, ఇది హృదయం వద్ద ఉంటుంది, 12 దళములతో ఉంటుంది. ఇక ఐదవది విశుద్ధ చక్రము, ఇది గొంతు వద్ద ఉంటుంది, 16 దళములతో ఉంటుంది. దళము అంటే పువ్వురేఖ అనమాట. ఇక ఆరవది ఆజ్ఞా చక్రము, ఇది 2 కనుబొమ్మల మధ్య ఉంటుంది, ఇది 2 దళములతోనే ఉంటుంది. ఇక ఏడవది, మనం 6 చక్రాలు చెప్పుకున్నాం కదా, ఏడవది అంటారేమో, ఏడవది అంటారు ఏంటి అంటారా? ఇది ఏడవది ఒక సహస్రదళ పద్మం లాంటిది. ఇది శిరస్సు మీ మీద ఉంటుంది. ఈ ఆజ్ఞాచక్రం నుంచి ఈ సహస్రదళ పద్మంగా మనం చెప్పుకున్నాం కదా, ఈ సహస్రదళ పద్మానికి చేరుకుంటుంది కుండలిని శక్తి. ఈ ఏడవ చక్రాన్ని సహస్రదళ పద్మము అంటారు. ఇది సహస్రార చక్రము, తలపైన ఉంటుంది ఇది 1000 దళములతో. నాడులు ప్రాణ ప్రవాహంలో తీసుకుని పోయే సూక్ష్మాతి సూక్ష్మమైన నాళములు అని మనం ఇంత క్రితం చెప్పుకున్నాం. ఇవి కూడా మనం మన సామాన్యమైన కంటితో చూడలేము, దివ్య దృష్టితో మాత్రమే వీటిని చూడగలుగుతాము. మన గురుదేవులైన భగవాన్ శ్రీ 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 Ramadutha స్వామి వారికి మాత్రమే సాధ్యము. ప్రాణాయామము ప్రాణాయామం అంటే ప్రాణ అపాన వాయువులను కలిపి ఉంచే ప్రక్రియ అని మనం చెప్పుకున్నాము. ప్రాణాయామం ఎలా చేయాలో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేశాము. ప్రాణాయామంలో నీవు నీ శ్వాసను వశపరుచుకుంటావు. నీవు నీ శ్వాసను వశపరుచుకుంటం వలన నీ శరీరంలో జరుగు సమస్త కార్యములను వశపరచుకోగలుగుతావు. నీ శరీరము, నీ మనస్సు నీకు లోబడి ఉంటాయి. ఇట్టి ప్రాణాయామము అభ్యసించటం వలన నీ వ్యక్తిగత ప్రాణశక్తి వృద్ధి పొందడమే కాక నీవు విశ్వంలోని ఈ విశ్వ ప్రాణశక్తిని కూడా పొందగలుగుతావు.
నీ శ్వాసను నీ ఆధీనంలో ఉంచుకొని నీ ఇష్టానుసారం నడపగల శక్తి నీకు లభిస్తుంది. నిరంతర సాధన ద్వారా ఇవన్నీ నువ్వు పొందగలుగుతావు. నీవు పీల్చే శ్వాస నీ ప్రాణశక్తియే అని మనం తెలుసుకున్నాము. రేపు జనవరి 1వ తారీఖు. రేపు మన గురువర్యులు విశ్వగురువు భగవాన్ శ్రీ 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 Ramadutha స్వామి వారు స్వయంగా మనకు మన అందరికీ సాధనా ప్రక్రియను వివరించనున్నారు. ఆధ్యాత్మిక రంగంలో ప్రగతి సాధించాలి అంటే సద్గురువుల మార్గదర్శకత్వం, వారి అనుగ్రహ ఆశీర్వాదాలు తప్పనిసరి. సాక్షాత్తు పరబ్రహ్మమే అయిన విశ్వగురు భగవాన్ శ్రీ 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 Ramadutha స్వామి వారు మనకు సద్గురువుగా లభించడం మనందరం చేసుకున్న జన్మ జన్మల అదృష్టం, సుకృతం అని. శ్రీ స్వామివారు నేర్పించే సాధనా ప్రక్రియను శ్రద్ధగా నేర్చుకుందాం. శ్రీ స్వామివారు ప్రసాదించే మంత్రంతో, నాడీ శుద్ధితో మనం మరింత వేగంగా ముందుకు సాగుదాం. VandeRamadutham. స్వస్తి.